Hi friends, ఇవాళ ఈ వీడియో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ గురించి చాలా మంది అయోమయంలో, డైలమాలో, టెన్షన్ ఫుల్ వాతావరణంలో ఉన్నారు. స్వల్పంగా వచ్చి వచ్చినట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు, సిక్స్టీ పర్సెంట్ వరకు రైతు రుణమాఫీ జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి కొంతమందికి లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలేక రాకపోవడం దురదృష్టకరం. దీనికి ప్రభుత్వం ఎడిట్ చేసి ఈ నాలుగో విడతలో చాలా మంది లక్షలాది మంది పేర్లను అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ నుంచి మీరు వన్ ఆన్లైన్ చెక్ చేసుకోండి, మిగతా డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఆల్ ఓవర్గా ఈ ఫార్మర్స్ రుణమాఫీ గురించి లిస్ట్ ఇచ్చాను. ఈ ఫోర్త్ విడతలో మొత్తానికి ఫిఫ్త్ విడత అని చెప్పొచ్చు. చాలా మంది లక్షలాది మందికి పేమెంట్ అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం లిస్ట్ మరొక కొత్త లిస్ట్ను జారీ చేయడం ఒక అద్భుతం అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో ఈ రైతు రుణమాఫీ గురించి చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా మీకు లింక్ రూపంలో ఇచ్చాను. చాలా చెప్పదలుచుకున్న ఆ లిస్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి కూడా మీకు ఇస్తాను, బట్ లింక్ మాత్రం ఇచ్చాను, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.